పహల్గాం ఉగ్రదాడిలో మృతి చెందిన వారికి రెండు నిమిషాలు మౌనం పాటించిన అనంతరం పాదయాత్ర ప్రారంభించారు. ఆనాడు లంకలో రావణుడి అరాచకాలను అరికట్టడానికి రామదండు కదిలింది. నేడు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను ఎదిరించడానికి ఈ గులాబీ దండు కదిలింది అంటూ తెలిపారు.
మొన్న కశ్మీర్లో పహల్గాంలో మరణించినటువంటి వారిని శ్రద్ధాంజలి ఘటించడం కోసం అందరం కూడా ఒక రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం. అందరూ కూడా నిశ్శబ్దంగా రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
Hello hello.
జై తెలంగాణ.